సృష్టికర్త బ్రహ్మదేవునికి అనేక మంది సంతానం ఉన్నారు. అయితే అందులోకెల్లా ప్రత్యేకవంతుడు, ప్రధానవంతుడు, బుద్ధివంతుడు, యజ్ఞకర్తల్లో ప్రధానుడు అయినవాడు దక్ష ప్రజాపతి. అయితే దక్షకునికి చాలా గర్వం ఉండేది. నేను స్వయాన సృష్టికర్తకు చాలా సమీపుణ్ణి అనే అహంకారంతో ఉండేవాడు. అయితే దక్షకునికి కూడా చాలామంది కుమార్తెలు ఉన్నారు. వారిలో సతి చాలా ప్రత్యేకమైనది. అందంలోనూ, గుణంలోనూ, భక్తిలోనూ అన్నిటిలోనూ తనకు తానే సాటిగా ఉండేది. సతి చిన్నతనం నుండే ఓం శంభో శంకర నీలకంఠ అని శివుణ్ణి ధ్యానించేది. ఆమెకు శివుని పైన ప్రేమ, భక్తి, అనురక్తి అవాజ్యతమైనవి. అయితే దక్షకుడు తన కుమార్తెను రాజకుమారిలా పెంచాడు. కానీ సతి ఒకరోజు దక్షకునితో ఇలా చెప్పింది. తండ్రి, నాకు ఒకే ఒక్క వరంను ప్రసాదించండి. నేను మహాశివుడినే నా భర్తగా కోరుకుంటున్నాను. నాకు ఆయననిచ్చి పెళ్లి చేయండి. అలా సతి మాటలు విన్న దక్షకుడు ఒక్కసారిగా స్తంభించిపోయాడు. అతని గర్వం బద్దలైపోయింది. ఇక వెంటనే దక్షకుడు ఇక సతితో ఇలా అంటూ ఉన్నాడు. ఏంటి, ఆ పిశాచాధిపతిని నువ్వు పెళ్లి చేసుకుంటావా? అటువంటి పులి చర్మం వేసుకునేవాడా నా అల్లుడు అని కోపం ఊగిపోయాడు. అయితే విధిని ఎవరూ ఆపలేరు కదా. సతీదేవి కఠోర తపస్సు చేసి మహాదేవుని ప్రసన్నం చేసుకుంది. ఇక అలా వివాహం చాలా ఘనంగా జరిగింది. దేవతలు, గంధర్వులు, యక్షులు, సిద్ధులు ఆ మహావివాహాన్ని దివ్యంగా మార్చారు. కానీ దక్షకుడు హృదయం మాత్రం ద్వేషంతో రగిలిపోయింది. ఇక అలా వివాహం తర్వాత మహాశివునితో కలిసి సతి కైలాసగిరికి వెళ్ళిపోయింది. ఇక అలా కాలం గడిచిపోతూ ఉన్నది. ఒకరోజు దక్షకుడు ఒక మహాయజ్ఞంని నిర్ణయించాడు. సృష్టిలో మొదటి స్థానంలో నిలిచేలా ఆ యజ్ఞాన్ని అలంకరించాలి అని అనుకున్నాడు. ఇక అనుకున్నది అనుకున్నట్టుగానే అందరి దేవతలను ఆహ్వానించాడు. ఒక్క శివుడిని మాత్రం కాదు. కేవలం ఆహ్వానించకపోవడమే కాదు, అతనిని పొగుడుతూ నిందిస్తూ యజ్ఞంలో కూడా దక్షకుడు ఇలా అంటున్నాడు. అతను భస్మ పూజకుడు, శ్మశానవాసి, నా కుమార్తెను అపహరించుకొని వెళ్ళిపోయాడు. ఇక దక్షకుడు అలా మాట్లాడుతూ ఉన్న దేవతలందరూ నిశ్శబ్దంగా వింటున్నారు తప్ప ఇక మారు మాట్లాడడం లేకపోయారు. ఇక సతీదేవి ఈ విషయాన్ని తెలుసుకొని మహాశివుడి దగ్గరకు వచ్చింది. ప్రభు, నా తండ్రి యజ్ఞం చేస్తున్నాడు. ఆప్యాయతతో అసలు ఆహ్వానం అవసరం లేదు, మనమే వెళ్ళొచ్చు కదా అంటూ మహాదేవుణ్ణి మృదువుగా అడిగింది. ఇక సతీదేవితో మహాశివుడైతే ఇలా అంటూ ఉన్నాడు, సతీ, ఆహ్వానం లేని చోటుకు పోకూడదు, అవమానం ఎదురవుతుంది. మీ తండ్రి మనకు ఆహ్వానం పంపలేదు కాబట్టి మనం అక్కడికి వెళ్ళడం అనవసరం. ఒకవేళ మనం అక్కడికి వెళ్ళినా అవమానం తప్ప మరేమీ ఎదుర్కోలేము అని శివుడు అయితే సతీదేవితో చెప్పగా, సతీదేవి ఇక మహాశివుని మాటలైతే లెక్క చేయదు. కానీ తన తండ్రిపై ప్రేమతో, నమ్మకంతో శివుని మాటను వినలేదు. చివరికి ఇక శివుడైతే ఇలా అన్నాడు, నీ ఇష్టం, కానీ నీకు రక్షణ కోసం నిన్ను నీ వెంటనే నందిని గణాలతో పంపుతున్నాను అని మహాశివుడైతే సతీదేవితో చెప్పాడు. ఇక సతీదేవి ఆకాశ మార్గం గుండా దక్షకుడు నిర్వహించే యజ్ఞం దగ్గరకు చేరుకుంది. ఇక వెళ్ళగానే దక్షకుడితో సతీదేవి ఇలా అంటూ ఉంది, తండ్రికి శుభాశిషులు అని అంటూ ఉండగా ఇక దక్షకుడు ఇక వ్యంగ్యంగా నవ్వుతూ, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీ ఆ పిశాచిపతి భర్తతో ఉండలేకపోయి ఇక్కడికి వచ్చావా అని అంటూ ఇక ఎగతాళి చేశాడు. ఇక సతికి కన్నీళ్లు ఆగలేదు. ఇక వస్తున్న దుఃఖంను ఆపుకుంటూ సతీదేవి తన తండ్రిని ఇలా ప్రశ్నించింది, శివుడు సర్వేశ్వరుడు, ఆయనను మీరు ఎందుకు యజ్ఞానికి ఆహ్వానించలేదు అంటూ నిందిస్తుంటుంది. పైగా మీరు నా భర్తను ఎందుకు ఇలా నిందిస్తున్నారు అంటూ ఇక దక్షకుడినైతే ఇక ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు దక్షకుడు ఇలా కఠినంగా సమాధానమిస్తాడు. అతడు పూజకి అర్హుడు కాదు, నా యజ్ఞానికి రావడానికి అతడికి అంతటి అర్హత లేదు. ఆ శ్మశాన కాపరి నా యజ్ఞానికి రావడానికి అంత అర్హత కలిగి లేడు అంటూ ఇక రకరకాలుగా సతీదేవి ముందే తన భర్త అయిన మహాశివుణ్ణి దక్షుడు చాలా ఘోరంగా అవమానిస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలన్నీ విన్న సతీదేవికి ఇక అవమాన భారంతో తట్టుకోలేక ఇక వెంటనే సతీదేవి అక్కడే యజ్ఞం మధ్యలో నిలబడి ఇలా గట్టిగా అరుస్తూ చెప్పింది, ఇకపై నేను నీ కుమార్తెని కాదు, నా ఈ శరీరం నీవు ఇచ్చిందే కదా, ఇక నేను దీనిని ధరించను అంటూ అగ్నికుండం మండుతూ ఉంది. సతీ తన భగవంతుణ్ణి తలుచుకుంటూ ఓం నమఃశివాయ అంటూ అగ్నిలోకి దూకేసింది. క్షణాల్లో ఆమె శరీరం భస్మమైపోయింది. ఇక అదంతా చూస్తున్న దేవతలందరూ కన్నీరు పెట్టారు.
ఇక దక్ష యజ్ఞవాటికపై ఒక దాహకరమైన నిశ్శబ్దం అలుముకుంది. ఇక ఇదంతా తెలుసుకున్న కైలాసంలో ధ్యానంలో ఉన్న శివుడికి ఈ దారుణ వార్త చేరింది. ఇక శివుడి కళ్ళు ఎర్రబడ్డాయి. మహాశివుడి కళ్ళు ఎర్రబడ్డాయి. త్రికూట పర్వతాలు దద్దరిల్లాయి. అన్నింటినీ కప్పేసే అంధకాంతి కైలాసం మీద విరబూసింది. మహాదేవుడు తన జటలో నుంచి ఒక వెంట్రుక తీసి దానిని నేలపై కొట్టాడు. ఇక అక్కడి నుండి పుట్టిందే వీరభద్రుడు. మొత్తం విశ్వాన్ని దహించే శక్తి కలిగిన శివుడి కోపస్వరూపం. ఇక వీరభద్రుడితో పాటు భద్రకాళి కూడా అవతరించింది. ఇక వారితో మహాశివుడు ఇలా అంటూ ఉన్నాడు, పోయి దక్ష యజ్ఞాన్ని నాశనం చేయండి అంటూ మహాశివుడు ఆజ్ఞాపించాడు. ఇక శివుని ఆజ్ఞ మేరకు వీరభద్రుడు, భద్రకాళి, శివగణాలు యజ్ఞవాటికపై మేఘాలు మ్రోగినట్టుగా దూసుకువచ్చారు. ఇక అదంతా చూస్తున్న దేవతలు భయంతో అక్కడి నుండి పారిపోయారు. ఇక ఋషులు పరుగులు తీశారు. యజ్ఞవేదికగా మొత్తం ధ్వంసమైపోయింది. అగ్ని గాల్లోకి ఎగిరిపోయింది. ఇక వీరభద్రుడు దక్షుణ్ణి పట్టుకొని తల విడదీశాడు. ఇక అతని అహంకారానికి అది శాశ్వత శిక్ష. ఇక తరువాత బ్రహ్మదేవుడు, విష్ణువు, ఇక దేవతలందరూ కలిసి శివుని వద్దకు వచ్చారు. ఇక దేవతలందరూ కలిసి మహాశివుడి దగ్గరికి వచ్చి ఇలా వేడుకుంటూ ఉన్నారు. ప్రభు, దక్షుడు తపస్సు చేసి వరము పొందాడు. అతన్ని క్షమించండి. అతడి గర్వం అణిచివేయబడింది. ఇక అతన్ని మీరు క్షమించండి అంటూ అంతా కలిసి వేడుకున్నారు. ఇక శివుడు కరుణాస్వరూపుడు. అందువలన ఆయన ఇలా అన్నాడు, అహంకారం ఉన్నంత వరకు జీవి నాశనం అవుతాడు. కానీ పశ్చాత్తాపంతో వచ్చిన వాడిని నేను ఎప్పుడూ విడువబోను. ఇక దక్షుని మృతదేహానికి ఒక మేకతలను జత చేసి అతన్ని పునర్జీవింపచేశాడు మహాశివుడు. ఇక జీవం పోసుకున్న దక్షుడు శివునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ప్రభు, నేను అజ్ఞానిని, నన్ను క్షమించండి. అహంకారంతో మిమ్మల్ని చాలా బాధించాను. ఓ మహాదేవ, నన్ను క్షమించండి అంటూ వేడుకున్నాడు. ఇక తరువాత సతీదేవి పార్వతీదేవిగా హిమవంతుని ఇంట జన్మించింది.
ఇక మహాశివుడిపై గల అపారమైన ప్రేమ భక్తి వలన సతీదేవి మళ్ళీ పునర్జన్మ ఎత్తి ఇక పార్వతీదేవిగా హిమవంతుని రాజు ఇంట జన్మిస్తుంది. ఇక పునర్జన్మలో ఆమె మళ్ళీ తిరిగి శివుడి కోసం మళ్ళీ తపస్సు చేసి ఇక శివుడి కరుణను పొంది ఇక మహాశివుణ్ణి వివాహం చేసుకుంటుంది. ఇక తనలో అర్ధభాగాన్ని తీసుకొని అర్ధనారీశ్వరులుగా ఉండిపోతారు. అహంకారం వినాశకుడు. భక్తి, వినయం, శరణాగతి మాత్రమే రక్షణ. శివుడు కరుణామూర్తి. తప్పు చేసినా మారిన వాడిని తిరిగి మళ్ళీ క్షమిస్తాడు. నిజమైన ప్రేమ ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. ధర్మం ఎప్పుడూ పైచేయే సాధిస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.